Hi friends, good morning. ఏం లేదండి, గుంటూరు రెస్టారెంట్కి వెళ్తున్నాం. వెళ్తూ ఉంటే దారిలో అయ్యప్పల దగ్గర దీక్షిత కనిపించింది అనమాట. అసలు భలే అనిపించింది మాకు. ఇదిగోండి, స్వాములందరూ అయ్యప్పని పట్టుకుని ఊరేగింపు చేస్తున్నారు, పూజ కోసం వెళ్తున్నట్టున్నారు. చూసారా, కుమారస్వామి, అయ్యప్ప స్వామి అలాగన్నట్టు. ఇంకా మేమైతే గుంటూరు రెస్టారెంట్కి వెళ్ళామండి. ఇక్కడ టిఫిన్, మీల్స్, స్నాక్స్, బిర్యానీస్ అన్నీ ఉంటాయన్నమాట. సరే, మేము టిఫిన్కి వెళ్ళాము. మేమైతే కనుక ఇది బట్టర్ హలీ వస్తుందండి. బట్టర్ హలీ కూడా కాదు, హుడి అంటారు. హుడి దగ్గర వస్తుంది బెంగళూరు. ఇదిగోండి, అక్కడ రెస్టారెంట్ అడ్రస్ కూడా ఉంది. ఓకేనా గైస్? ఇంకా వాళ్ళ మెనూ మీద ఫోన్ నెంబర్ కూడా ఉంది, మీకు అది కూడా చూపిస్తాను. ఇంకా బిల్లింగ్ మా హస్బెండ్ వెళ్ళి చెప్తున్నారు ఆర్డరు. ఇంకా వాళ్ళ మెనూ అండి ఇదంతా. మార్నింగ్ 7 to 12 వరకు అంట, ఈవినింగ్ కూడా ఉంటుంది అని చెప్పి టైమింగ్స్ అక్కడ మెన్షన్ చేశారు టిఫిన్స్ది, నాన్ వెజ్ స్టార్టర్స్. ఓకేనా అండి? నాకైతే ఫుడ్ ఓకే ఓకే అండి టిఫిన్స్ అయితే. ఎందుకంటే బజ్జీ అయితే నేను బజ్జీ అనుకుని వెళ్ళాము, అంత లేదు, అది కూడా లోపల ఉడకలేదనమాట. కాకపోతే అల్లం పచ్చడి మాత్రం సూపర్ ఉంది. దానికి కాంబినేషన్ ఇచ్చిన చట్నీ కానీ పచ్చడి కారపొడి మాత్రం సూపర్ ఉందనమాట. ఇంకా మనం తిన్నదే బజ్జీ ఫీలింగ్ అయితే లేదు. చట్నీస్ అవి బాగున్నాయి. నెక్స్ట్ పూరి కూడా బాగుందండి. పూరి కర్రీ ఏంటంటే సాల్ట్ తక్కువ, సో సాల్ట్ది ఏముందండి, మనం యాడ్ చేసుకోవచ్చు కాబట్టి సో it's okay. Tiffin పరంగా అదనమాట. ఇంకా మిగతా టిఫిన్స్ బాగానే ఉంటాయి. మేమైతే రెండు టేస్ట్ చేసాం అంతే. 120 రూపీస్ అయిందండి. ఓకేనా? ఇంకా నేను ఇక్కడ GST ఏమీ పెట్టలేదు. ఇది బజ్జీ మాత్రం చూడడానికి సూపర్ ఉంది. 4 రకాలు ఇచ్చారు. సాంబార్ కూడా సూపర్ ఉందండి. కాకపోతే కొంచెం లోపల ఉడకలేదు. ఇంకా బజ్జీ అంటే తెలిసిందే కదా, మనం పర్ఫెక్ట్ బజ్జీ ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు ఇక్కడ. ఇంకోండి, ఇంకా పూరీతో ఇలా అనమాట కర్రీ ఇచ్చారు. పూరీ బాగుందండి, కర్రీ కొంచెం సాల్ట్ తక్కువైంది అంతే. టేస్ట్ అయితే సూపర్ ఉందంట. 3 ఇచ్చారండి పూరి. బజ్జీ వచ్చి ప్లేట్కి 2 అంట I think, మరి 4 తెలీదు. మా హస్బెండ్ వచ్చి రెండింటికి అదే ఇస్తున్నారు, నాలుగింటికి అదే ఇస్తున్నారు అని చెప్పి అన్నారు. మరి ఒక ప్లేట్కి ఎన్ని వస్తాయి మరి అక్కడ మెన్షన్ చేసి చూస్తుంది బిల్లో. ఇంకా రెస్టారెంట్ వ్యూ పరంగా ఇలా ఉందండి. జనాలు మాత్రం అంటే చాలా క్రౌడ్ వస్తూనే ఉన్నారు. ఇంకా ఇక్కడ పికిల్స్ అవి కూడా సేల్ చేస్తారంటండి, కారపొళ్ళు అవి ఇక్కడ స్పెషల్గా మళ్ళీ మెన్షన్ చేశారు. ఓకేనా గైస్? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మెంబర్షిప్ కూడా తీసుకొని సపోర్ట్ చేయండి. ఇన్ని రెస్టారెంట్స్ కవర్ చేస్తున్నప్పుడు కొంచెం సపోర్ట్ చేస్తే బాగుంటుంది. నేనైతే ఈ రెస్టారెంట్కి 5కి 2.5 ఇవ్వచ్చండి టిఫిన్కి, ఆ రెండిట్లు కలిపి. కాకపోతే వీళ్ళ దగ్గర చికెన్ అవి బాగుంటాయని నేను విన్నాను. రెండు మూడు సార్లు తెప్పించుకున్నాను అనమాట. అవి వాటి పరంగా రివ్యూ వేరు. ఇదిగోండి అయ్యప్పలు చూసారా, ఎక్కడికక్కడ దీక్ష జరుగుతూ ఉందండి. అంటే విడుముళ్ళే అంటారు కదా, అది జరుగుతూ ఉందన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది చూడగానే. అందరూ దండం పెట్టుకొని పూజ చాలా బాగా చేస్తున్నారు. ఇంకా నేను కూడా చక్కగా దండం పెట్టుకున్నాను.
ఇలాంటివి చూసినప్పుడు మళ్ళీ మంచిగా అనిపిస్తుంది కదా మనకి. ఇలా మనం వెళ్తున్నప్పుడు ఎదురు వస్తాయి ఎవరు, చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే కనుక చాలా మంచిగా. ఇంక ఈరోజు సండే కదా, ఏం స్పెషల్స్. ఇదైతే కనుక ఫ్రైడే వీడియో అండి, ఓకేనా గైస్. ఫ్రైడేది ఇప్పుడు పోస్ట్ చేస్తా, కొంచెం లేట్. ఇంకోండి ఇంకా మేళాలు అలాగా ఊరేగింపు జరుగుతూ ఉందన్నమాట. శబరిమల ఇది అయ్యప్పలది. చూడండి చిన్న పిల్లలు కూడా ఎంత బాగా నడుస్తున్నారో, చెప్పల్స్ కూడా లేకుండా. అది అసలు ఎంత మంచి పుణ్యమో, చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మా నాన్న వాళ్ళు కూడా అలా చేసేవారు కాబట్టి నాకు చూడగానే చాలా గుడ్ వైబ్స్. ఇంకా రెస్టారెంట్ వ్యూ చూపిస్తున్నానండి, ఇదిగోండి గుంటూరు రెస్టారెంట్. ఇంకా ఆపోజిట్లో లలిత బ్రాండ్ రైస్ అండి.